దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలను కాపాడుతున్న విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ క్రిస్మస్ దినాలలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి ప్రతిదినము ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు అరు అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనాన్ని చదువుకుందాం. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదువు. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదువు అని దూత మరియమ్మతో చెప్పిన మాటలు, యోసేపుతో చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం గమనిస్తే, పాపం రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చిన వాక్యము నమ్మదగినది, అటిది పూర్ణంగీకారంకు యోగ్యమని ప్రభు వారు తెలియజేస్తూ నిజమే. దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈ క్రిస్మస్ దినాలలో క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ సమాధానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. అందుకనే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని దూతలు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మరి క్రీస్తుకు పూర్వము ప్రవచనాలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ప్రవచన రూపంగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము మనం గమనిస్తే మొదటి వచనములో యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వారి వేరు నుండి అంకురం ఎదిగి ఫలించును. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడ యెషయా మొద్దు నుండి చిగురు అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గూర్చి ఇక్కడ ప్రవచన రూపంగా భక్తుడైన యెషయా తెలియచేసినట్లుగా ఆ చిగురు క్రీస్తే అని జ్ఞాపకం చేసుకుందాం. అలాగే యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం గమనిస్తే, రాబో దినములో నేను దావీదుకు నీతి చిగురును పుట్టించుదును, అతడు రాజై పరిపాలన చేయును, భూమి మీద నీతి కార్యములు జరిగించును అని యెషయా భక్తుని ద్వారా దేవుడు బయలుపరిచిన విషయము మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ చిగురు ప్రభువే. జెకర్యా గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం గమనిస్తే, చిగురను నా సేవకుని నేను రక్షించబోతున్నాను అని భక్తులు తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే జెకర్యా గ్రంథం ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు గమనిస్తే, చిగురను ఒకడు గలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు ఘనత వహించిన వాడై సింహాసనాసీనుడై ఏలును అని భక్తుడు తెలియచేస్తున్న. నిజమే, దేవుని గమనించండి, ఆ ప్రవచనం ఎక్కడ నెరవేరింది? ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచనంలో, నేను దావీదుకు ఏరును చిగురును సంతానమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేను దావీదుకు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నానని ప్రభువారు తెలియచేశారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్కులు ఆశ్చర్యాలు, దేవునికి అద్భుతాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని యెషయా ప్రవక్త ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, కన్య గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టమని లేఖనం మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఇమ్మానుయేలుగా భూలోకానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇమ్మానుయేలు అనగా మూడు భావాలు ఉన్నాయి. మొట్టమొదటి మరి విషయం ఏంటంటే, ఇమ్మానుయేలు అనగా దేవుడు మన వంటి వాడు. రెండో విషయము, దేవుడు మన మధ్య ఉండేవాడు. ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. మూడో విషయం గమనిస్తే, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా ఉండేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇలాగా మరి దేవుని యొక్క ప్రవచనాలు మరి భక్తుల ద్వారా ప్రవచించినప్పుడు ఆ ప్రవచనాలు నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే మరి దేవుడు నిజముగా మన మధ్యకు ఆయన నరావతారునిగా రావటానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, మానవాళి రక్షణార్థమై ఆయన భూలోకానికి నరునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని తన ప్రజలను వారి పాపము నుండి తానే రక్షించును కనుక ఆయనకు యేసు, యేసు అనగా రక్షకుడు, క్రీస్తుని అభిషిక్తుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. కనుక మరి ఈ ప్రభువు మరి దావీదు ఏరు చిగురని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఓబేదు సంతానము యెష్షయి, యెష్షయి సంతానం దావీదు, దావీదు నుంచి వచ్చింది ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క జన్మన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మనము ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృప అనుగ్రహించి శ్రేష్టమైన దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరింప చేయాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించుట గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే పాపిని రక్షించుటకు ఆయన ఈ లోకంలో జన్మించిన విధానం బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఆత్మపూర్ణులైనటువంటి ప్రవచనాలు మనం గమనిస్తే సుమెయోను, జకర్యా, ఎలిజబెత్ వీరందరూ కూడా అన్న వీరందరూ కూడా ప్రవచనాలు మరి నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక.